ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సర్కార్ ఆధ్వర్యంలో కరెంట్ బిల్లుల షాక్తో శీతాకాలంలోనూ ప్రజలకు చెమటలు పట్టిస్తున్నాయి అని చీపురుపల్లి వైస్సార్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో నేతలు ఆరోపించారు. పెరిగిన కరెంట్ ఛార్జీల మీద వైస్సార్ పార్టీ ఆధ్వర్యంలో పోరుబాట వాల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. విజయనగరం జిల్లా వైస్సార్ పార్టీ ప్రచార విభాగం అధ్యక్షుడు వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, ఎంపీపీ ప్రతినిధి, మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతరం, మాజీ జెడ్పీటీసీ మీసాల వరహాల నాయుడు, యువజన విభాగం ఉపాధ్యక్షుడు బెల్లన వంశీకృష్ణ మాట్లాడారు.
కూడా పూర్తిగా అమలుపరచకపోగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల నెత్తిన ఈ విద్యుత్ ఛార్జీల భారం మోపడం నిజంగా చాలా బాధాకరం. ఈరోజు ఏ పథకాలు రాక ప్రజలు నానా బాధలు పడుతుంటే ఈరోజు మళ్ళీ కరెంట్ షాకు కొట్టేలా ఈరోజు భారీ ఎత్తున మరి విద్యుత్ ఛార్జీలు పెంచడం, దానికి నిరసనగా ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ నెల ఇరవై ఏడో తారీఖున పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మద్దతుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మనం పోరాడాలని చెప్పి మరి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా.
ఈరోజు ఎనిమిది సుమారు ఏడు మాసాలు కంప్లీట్ చేసి ఎనిమిదో మాసాలు అడుగు పెడుతున్నాం. వాళ్ళు చేసినటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలు అవనివ్వండి, అన్ని వాగ్దానాలు కూడా మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము అన్ని వాగ్దానాలు కూడా నిర్వర్తించి పేదలకు అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పడం జరిగింది. ఏ పదిహేను లేదు కాదా, తిరిగి పదిహేను వేల కోట్లు ప్రజల మీద భారం వేశారు. అది వాళ్ళ గొప్పతనం. ఈరోజు ఏ స్కీము పెన్షన్ అంటే రేపో మాపు మూడు లక్షల అరవై వేలు పెన్షన్ తీసేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్లు యాభై పెన్షన్లు ఇచ్చారంటున్నారు. పెన్షన్లు ఇచ్చిన వాగ్దానం అది కాదు, యాభై సంవత్సరాల నుంచి పెన్షన్ ఇస్తామన్నారు. ఏది యాభై సంవత్సరాల నుంచి పెన్షన్? అమ్మఒడి అన్నారు. అమ్మఒడి ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా, ఒక పిల్లలున్నా ఇస్తామన్నారు. ఇంతవరకు అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు. అలాగే ఈరోజు చేసిన డ్వాక్రా సంఘం డబ్బు.